అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పథకమైనటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9,000 రూపాయలను జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మీరందరూ కూడా ఈ తేదీ నుంచి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, భూములు అమ్ముకుని కొనుక్కుని ఉన్నవారు, వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి అర్హత ఉండాలి. కాబట్టి ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ప్రతి రైతన్నకు కూడా ఇక రైతన్నులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. ఇక మీరు వెంటనే అప్లై చేసుకుంటే మిగిలిన వారికి కూడా మంచిదన్నమాట. ఎందుకంటే మీరు దరఖాస్తు చేసుకుంటే లిస్ట్ అనేది కొత్త లిస్ట్ వస్తుంది. ఆ కొత్త లిస్ట్ వచ్చిన తర్వాత వెంటనే డబ్బులు అనేది విడుదలవుతుంది. కాబట్టి తొందరగా ఎవరైతే ఇంకా కొత్త రైతులు ఉన్నారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు, అటువంటి వారందరూ కూడా వెంటనే ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకాలకైతే దరఖాస్తు చేసుకోండి. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి, మనకు ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా, అంటే మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వాట్సాప్లో ఎంతమంది నెంబర్లు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అందిస్తూనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. అంటే గత ప్రభుత్వం చూసుకుంటే మనకు కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక అప్పట్లో rythu bharosa pm Kisan అని ఉండేది. ఇక ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ అని మన సీఎం గారు అయితే మనకు ఆ పథకాన్ని అయితే మార్చడం జరిగింది. ఇక అప్పట్లో 13,500 మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు చూసుకుంటే మన cm Chandrababu Naidu గారు మరొక 6,500 రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక సంవత్సర కాలంలో రైతన్నల ఖాతాల్లోకి ఈ యొక్క 20,000 విడతల వారీగా వస్తుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 6,000, మొత్తం 20,000 అనమాట. ఈ విధంగా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విడివిడిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల డబ్బులను అయితే విడతల వారీగా ఇస్తారు. ఇక ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి కేంద్ర ప్రభుత్వం 2,000 విడుదల చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు విడుదల చేస్తుంది తొలి విడత కింద. రెండు కలుపుకుంటే 9,000 రూపాయలను ఒక్కొక్క రైతన్న ఖాతాకు కూడా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులు పంటలు వేసుకోవడానికి వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది, గతంలో మాకు rythu bharosa pm Kisan కింద డబ్బులు వచ్చేవి, ఇప్పుడు మాకు ఈ పథకానికి సంబంధించి మేము అర్హులా కాదా, మళ్ళీ మేము ఏమైనా సరే అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఏ ప్రభుత్వం ఉన్నా ఉండి మీరు ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి రైతులు కాబట్టి మీరు గతంలో rythu bharosa pm Kisan డబ్బులు పొందుతూ ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే వెంటనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈ విషయం మాత్రం మర్చిపోకూడదు. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు. ఈకేవైసీ అంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఏదైనా మీ సేవ సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు, అంటే మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ pm Kisan పథకాలకు అకౌంట్ ఇచ్చారో బ్యాంక్ అకౌంట్, ఆ యొక్క అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి తొందరగా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక అంతేకాకుండా మనకు చాలామంది రైతన్నులు అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు తీపి కబురు అయితే అందించింది. ఇక ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినారో ఇప్పుడైతే ఇంకా ఇవ్వలేదు. మనకు ఇప్పుడు వచ్చే పాస్బుక్లన్నీ కూడా మనకు ప్రభుత్వ రాజముద్రతో వస్తాయి, మన ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో. ఇక గత ప్రభుత్వంలో లాస్ట్లో ఎవరైనా సరే మీరు ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది గతంలో కూడా పొంది మీరు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఫోన్ నెంబరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఈ నాలుగుతో మీరు మీ యొక్క rythu bharosa కేంద్రం, అంటే గతంలో rythu bharosa కేంద్రం, ఇప్పుడు రైతు సేవా కేంద్రము, మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మిస్ అవ్వకుండా వెంటనే అన్నదాత సుఖీభవ మరియు rythu bharosa పథకాలకు సంబంధించి, అంటే pm kisan పథకాలకు సంబంధించి మీరు వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తులు అనేటివి ఓపెన్ అయ్యాయి. మీరు ఆగస్టు 3వ తారీఖు నుంచి లేదా 4వ తారీఖు నుంచి కూడా మీరు యొక్క దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఏడాది కూడా మీకు కూడా 20,000 రూపాయలు అయితే వస్తాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, ఇప్పటికే చాలా మంది ఏంటంటే ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులు తీసుకున్నారు. వీరికి కూడా 20,000 వస్తుంది. మీకు కూడా ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా సరే ఈ CCRC card అంటారు దీన్ని, మనం కౌలు గుర్తింపు కార్డు అంటాము. ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డు అయితే మీరు తీసుకోండి. ఇంకా తీసుకోకుండా ఉంటే మీ యొక్క భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, మీ భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఈ పత్రాలతో సహాయంతో మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడున్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ గారి లాగిన్లో మీరు యొక్క CCRC కార్డుకు దరఖాస్తు చేసుకోండి. మీకు కూడా అందరి రైతులతో పాటు భూములు ఉన్నటువంటి రైతులతో పాటు భూమి లేనటువంటి రైతులకు కూడా మనకు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలను అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.